ఇంకా అక్క పంపిన చేపలు అయితే ఉన్నాయి కదండి. ఇంకా చేపలు దనదన కడిగితే ఇంకా పట్టుకొని వచ్చాను అన్నమాట నేనైతే. ఇంకా చేపలను అయితే ఇంకా పులుసు అయితే పెడతా ఉన్నాను ఇప్పుడే. అండ్ జీలకర్ర మెంతులు వేంపి మిక్సీకి అయితే పట్టానండి. మిక్సీకి అయితే పట్టాను అన్నమాట. ఇంక ఇందులో అయితే చింతపండు రసం పోయాలి. మీ చేపల పులుసు అయితే ఇంకా రెడీ అయిపోతుంది. అండ్ ఇందులో వచ్చేసి చేపల మన కొత్తిమీర అయితే వేసారండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం వేపుకున్నాం కదా జీలకర్ర అండ్ మెంతుల పొడి, అవి ఆ పౌడర్ కూడా కొద్దిగా వేసేస్తూ ఉన్నాను. కొద్దిగా వేసేసాను. ఇంకొద్దిసేపు ఒక 5 నిమిషాలు పెట్టేసుకుంటే మంచిగా మరిగిపోతుంది. ఏమి ఏమి చేపల పులుసు రెడీ. స్మెల్ అయితే ఆసంగా వస్తుంది, మస్తు వస్తుంది. చూడండి ముక్క ఎంత చెదిరిపోలే చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఎప్పటికీ గంటతోని కలబెట్టద్దు, కలబెడితే చునిగిపోతుంది అనమాట. చిక్కగా అవుతుంది ఇక కొద్దిసేపు అట్లా బాగుంటుంది పులుసు. మేమే చేపల కూర రెడీ. చేపల కర్రీ రెడీ అయిపోయింది చూడండి. తిని స్వీటీ. ఇక చేపలు అయితే రెడీ అయిపోయినాయండి. ఏంపాను అనమాట. ఏంపినాక మిర్చి కూడా వేంపాను. మిర్చి కరివేపాకు ఇవన్నీ వేంపి మంచి డెకరేషన్ చేస్తాను. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఎంత టేస్టీగా ఉంటాయి ఇట్లా తింటే మాత్రం. ఒక ముక్క చేప ముక్క, ఒక ముక్క మిర్చి ముక్క, ఒకటి కరివేపాకు తీసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. అండ్ ఇంకా అక్క పంపిన చేపలు అయితే ఫినిష్ అయిపోయినాయి ఈ రోజుకైతే. అండ్ అట్లా ఫ్రెష్గా తెచ్చుకొని ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది.
అవుతుంది అన్నం కాబట్టి కొద్దిగా లేట్.
చాయ్ మసులు అందరూ.
చూడు చూడు ఎట్లా మసులుతున్నాయో డాడీ.
ఇక్కడ పిల్లలైతే ఇంకా అవి తెచ్చాడు కదా అండి. అవి తెచ్చిన కాంచెలు పిల్లలైతే అస్సలు ఊరుకోవట్లేదు. ఇంకా వాటి మీద వంట చేసుకుంటాను. ఇంకా నాకు కూడా వీడియో దొరుకుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా కొద్దిగా వీడియో అయితే తీసుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి పిల్లలైతే పప్పు వేసుకుంటా ఉన్నారండి. నేను అదే పప్పు వేసాను ఇంట్లో. ఆ పప్పు వేస్తే నాకు కూడా కావాలి, నేను కూడా అది వేస్తాను అని చెప్పేసి పెసరపప్పు అయితే వేసిందండి. ఇంకా చెప్తా ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసింది. ఇంకా ఇంకో దాంట్లో వచ్చేసి రైస్ పెట్టుకున్నారు. అండ్ దీంట్లో వచ్చేసి పప్పు, చాయ్ ఇవన్నీ పెట్టుకున్నారండి.
అలా వేసుకోండి ఒక్కొక్కటి.
బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూడండి. ఇక్కడ పిల్లలైతే ఇంకా అవి తెచ్చాడు కదా అండి. అవి తెచ్చిన కాంచెలు పిల్లలైతే అస్సలు ఊరుకోవట్లేదు. ఇంకా వాటి మీద వంట చేసుకుంటాను. ఇంకా నాకు కూడా వీడియో దొరుకుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా కొద్దిగా వీడియో అయితే తీసుకుంటా ఉన్నాను.
అది సూపర్ ఉన్నదిరా.
ఇంకా అక్కడ వచ్చేసి పిల్లలైతే పప్పు వేసుకుంటా ఉన్నారండి. నేను అదే పప్పు వేసాను ఇంట్లో. ఆ పప్పు వేస్తే నాకు కూడా కావాలి, నేను కూడా అది వేస్తాను అని చెప్పేసి పెసరపప్పు.